పల్లవించు తొలి రాగమే సూర్యోదయం, పరవశించు ప్రియగానమే చంద్రోదయం. సరికొత్తగా సాగు ఈ పాట విని గాలులు ఆడే సయ్యాట, ఒక చల్లని తోడు చేయూత నా పాటల తీగ తొలిపూట. నాలుగు దిక్కుల నా చిరుపాటలు అల్లుకునే సమయం, రెక్కలు విప్పుకు చుక్కల సీమకు సాగెను నా పయనం. పల్లవించు తొలి రాగమే సూర్యోదయం, పరవశించు ప్రియగానమే చంద్రోదయం. లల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 ల. పలికే గుండె వేణువులో స్నేహమే ఊపిరి, కదిలే కలల సరిగమలే పాటలో మాధురి. కలిసినవి కోయిలలెన్నో శ్రోతుల వరుసలలో, శిలలైన చిగురించును నా పల్లవి సరిగమలో. ఇంద్రధనుసు సైతం తనలో రంగులనే, ఇప్పటికిప్పుడే సప్తస్వరాలుగా పలికెను నాతోనే. పల్లవించు తొలి రాగమే సూర్యోదయం, పరవశించు ప్రియగానమే చంద్రోదయం. బ్రతుకే పాటగా మారి బాటని మార్చగా, వెతికే వెలుగు లోకాలే ఎదురుగా చేరగా, అనువనువు ఎటు వింటున్నా నా స్వరమే పలికే, అడుగడుగు నా స్వరములలో సిరులెన్నే చిలికే. ఆలకించనే కాలం నాలాపననే, పాటల జగతిని ఏలేరానిగా వెలిగే శుభవేళ. పల్లవించు తొలి రాగమే సూర్యోదయం, పరవశించు ప్రియగానమే చంద్రోదయం. సరికొత్తగా సాగు ఈ పాట వినిగాలులు ఆడే సయ్యాట, ఒక చల్లని తోడు చేయూత నా పాటల తీగ తొలిపూత. నాలుగు దిక్కుల నా చిరుపాటలు అల్లుకునే సమయం, రెక్కలు విప్పుకు చుక్కల సేవకు సాగెను నా పయనం. పల్లవించు తొలి రాగమే సూర్యోదయం, పరవశించు ప్రియగానమే చంద్రోదయం. నాలుగు దిక్కుల నా చిరుపాటలు అల్లుకొనే సమయం, రెక్కలు విప్పుకు చుక్కల సీమకు సాగెను నా పయనం. లాల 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 లాల.